స్వాగతం, సుస్వాగతం. నా హృదయపూర్వక తెలంగాణ నమస్కృతి.
మైక్ దగ్గర పెట్టుకో.
ప్రప్రథమంగా నేను చేయజేయనిది ఏమనగా, నాది వరంగల్ జిల్లా, అప్పుడు పరకాల తాలూకా. పరకాల తాలూకాలో ఉన్నటువంటి మొగుళ్ళపల్లి బస్తీ, అక్కడ ఒక హై స్కూల్ ఉంది. 1968లో నేను 10th చదువుతున్నప్పుడు ఆంధ్ర హక్కు మా హక్కు అనేటువంటి మొదటిసారి ఉద్యమం, అది గుర్తు. తర్వాత 1969లో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. కానీ ఈ తెలంగాణ ఏంటి, తెలంగాణ ఎక్కడుంది, భౌగోళిక చారిత్రక సంగతులు ఎవరికి ఏమీ తెలియనటువంటి ఒక పరిస్థితి. అప్పుడు విద్యార్థులం కాబట్టి చారిత్రక నేపథ్యం అనేటువంటిది ఏ దశలోనూ ఏ దిశలోనూ చెప్పినటువంటి ఉపాధ్యాయులు కానీ చెప్పినటువంటి నాయకులు కానీ లేరు. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చి మనం స్వతంత్ర భారతదేశంలో ఉన్నాం. ఆ తర్వాత నిజాం ప్రభుత్వంలో ఉన్నాం. నిజాం ప్రభుత్వం నుండి వేరుపడినటువంటి తర్వాత ఈ తెలంగాణ అటువంటిది మొదలు ఆంధ్ర రాష్ట్రం 1953లో వచ్చింది. ఇక్కడ నుంచి మద్రాసు నుండి వేరుపడి ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ నవంబర్ 1, 1956లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. అప్పుడు ఆంధ్ర అంటే సర్కారు జిల్లాలు, రాయలసీమ జిల్లాలు, తెలంగాణ 10 జిల్లాలు కలిసి సమైక్య ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఆ ఆంధ్రప్రదేశ్లో మన తెలంగాణ ప్రధానమైనటువంటి పాత్ర. ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్. అలాంటి హైదరాబాద్లో మనం తెలంగాణలో పుట్టి పెరిగి ఈ తెలంగాణకు ఎన్ని అన్యాయాలు ఎక్కడ జరుగుతున్నాయనేటువంటి దశలో ఏమీ తెలియనటువంటి, ఒక రకంగా చెప్పాలంటే రంగారెడ్డి గారు ఏమనుకోవద్దు, నాయకులకు కూడా చారిత్రక నేపథ్యం అనేటువంటిది, భౌగోళిక నేపథ్యం అనేది తెలిసినప్పుడు కూడా ప్రచారం చేయలేనటువంటి, చెప్పలేని పరిస్థితి ఉన్నటువంటిది. ఎందుకంటే యావత్ భారతదేశం ఒకటి, అందులో మన రాష్ట్రం ఒకటి అనేటువంటి మిషతో దిశతో పోతున్నటువంటి ఒక జీవన పరిణామ క్రమం లోపల ఆంధ్ర పాలకులు తెలంగాణకు అన్యాయం చేస్తున్నటువంటి ఒక నినాదం బయటికి వచ్చి దానికి ప్రముఖులైనటువంటి నాయకులు ఎందరో ముందు పడి తర్వాత శ్రీబాగ్ ప్యాక్టు, ఆ తర్వాత జెంటిల్మెన్ అగ్రిమెంట్, అవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోవడానికి అవసరం లేదు. ఎందుకంటే చాలా విని విని విసిగిపోయాము. వినని వాళ్ళకు తెలియని వాళ్ళకు చెప్పేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు చెప్తాం. అయితే 1969లో అప్పుడు నేను హెచ్ఎస్సి చదువుతున్నాను, లాస్ట్ బ్యాచ్ హెచ్ఎస్సి. మొట్టమొదటిసారి అప్పుడు రవీంద్రనాథ్ గారు అని చెప్పేసి ఖమ్మంలో నిరాహార దీక్ష పట్టారు, అదొకటి మాకు బాగా గుర్తు. రెండవది శ్రీధర్ రెడ్డి గారు మాకు బాగా గుర్తు. ఆ తర్వాత వచ్చినటువంటి నాయకులు వరంగల్ జిల్లా సిద్ధులు అనేటువంటిది జూనియర్ లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయినటువంటి వ్యక్తి, ఆయన కూడా ఇప్పుడు లేడు. ఎందుకని చెప్పేసి అంటే మారుమూల గ్రామమైనటువంటి మొగుళ్ళపల్లి, మొగుళ్ళపల్లిలో కుగ్రామమైనటువంటి గుడిపాడు నుండి నేను అక్కడి నుంచి మొట్టమొదటిసారిగా 72 అవర్స్ నిరాహార దీక్ష పట్టాను. ఈ 72 అవర్స్ నిరాహార దీక్ష పడితే దాని పర్యవసానం ఏంది తెలియదు. 72 అవర్స్ తర్వాత తెలిసింది భయంకరమైనటువంటి పరిస్థితి. 72 అవర్స్లో నీళ్లు నిప్పులు లేకుండా అంటే మరొకసారి నిరాహార దీక్ష కూర్చోవద్దన్నటువంటి అభిప్రాయం నాకు కలిగింది ఆ రోజుల్లో. తర్వాత 1969లో పరకాల తాలూకు తహసీల్దార్ ఆఫీస్ మీద పికెట్ చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేసి వరంగల్ సెంట్రల్ జైల్లో 90 డేస్ పెట్టారు. దాని తర్వాత మా ఒక సంవత్సరం విద్య ముగించవలసి వచ్చింది. 70లో మళ్ళీ పరీక్షలు రాసి తిరిగి మేము హయ్యర్ ఎడ్యుకేషన్కి పోవాల్సి వచ్చింది. ఆ తర్వాత బిఏ కంప్లీట్ చేసి ఎంఏకి వచ్చిన తర్వాత కూడా అప్పటికి ఇప్పటికి పరిస్థితులు ఏంటంటే 69లో ఉండేటువంటి మళ్ళీ దశలో ఉండేటువంటి పరిస్థితులు వేరు, ఆ తర్వాత రెండవ దశలో ఉండేటువంటి పరిస్థితులు. అప్పటికి నేను ప్రొఫెసర్గా ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్నాను. ఇగో మీకు చూపెడుతున్నాను. తొలి మళ్ళీ దశ ఉద్యమంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి ఒక చరిత్ర అధ్యాపకునిగా ధైర్యం చేసి 2007లో తెలంగాణ హిస్టరీ కాంగ్రెస్ రిజిస్టర్ చేసి స్థాపించాను. అది ఇప్పటికి కూడా ప్రతి జిల్లాలో నడుస్తున్నది. తెలంగాణ హిస్టరీ కాంగ్రెస్ దీని ఎంబ్లం కూడా నేనే క్రియేట్ చేశాను. అయితే నిస్వార్థమైనటువంటి సేవ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఈ ఉద్యమకారులు చేసేటువంటిది నిస్వార్థమైనటువంటి సేవ, ఒక ప్రేమపూరితమైనటువంటి ఒక జాతికి అంటే తెలంగాణ జాతికి అంటే అక్కడ కులం మతం అనేటువంటి ఏమీ ఉండవు. తెలంగాణ అంటే ఒకటి, తెలంగాణ ప్రజలంటే ఒకటి, తెలంగాణ పౌరులంటే ఒకటి. మనకు అన్యాయం జరుగుతుంది. ఈ మలిదశ ఉద్యమంలో వచ్చినటువంటి నినాదాలు ఏంటంటే నిధులు, విధులు, ఉద్యోగాలన్నీ మనవే. ఎందుకు అప్పటికి 60 అంటే 56 నుండి 69 వరకు జరిగినట్టు ఉద్యమం కొంచెం సెకగుట్టించింది అంతే తప్ప, ఆ తర్వాత ఆంధ్ర పాలకులు తెలంగాణను ఏ విధంగా అణచివేయాలని అణచివేశారు. అనంతరం తెలుగుదేశం వచ్చింది. ఎన్టీ రామారావు కాలం లోపల.